Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు, ఏంటి, ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నాం కదా. చూడండి, ఫర్ the first time నాకు పెళ్ళి అయిన తర్వాత ఫస్ట్ టైం మా వారు లేకుండా మా పిల్లల్ని తీసుకొని నేనైతే బయటకు వెళ్తున్నాను. అది కూడా ట్యాక్సీలో వెళ్ళాలని రెడీ అయ్యాం అనమాట. సో మా బాబుకి వచ్చేసి కరాటే క్లాస్ ఉంది ఈరోజు. ఈరోజు మా వారికి డ్యూటీ సెలవు లేదు. సో అందుకని నేనే వీడిని తీసుకొని వెళ్తున్నాను.
నాకు అసలు ఏం భయం లేదు.
నేను చెప్తున్నాను, ఫస్ట్ టైం నేను వెళ్తున్నాను. అసలు ట్యాక్సీ వాడితో ఏం మాట్లాడాలో కూడా నాకు తెలియదు, ఎక్కడ డ్రాప్ చేయాలని అడగాలి కూడా నాకు తెలియదు. మీకు ఏమైనా భయం ఉందంటే మాకేం భయం లేదు అంటున్నారు వీళ్ళు. సో నాకైతే చాలా టెన్షన్గా ఉంది.
ఎట్టమ్మా
చూడడానికి ఇలా కనిపిస్తానేమో కానీ నాకు అసలు చాలా భయం. మా వారు లేకుండా నేను ఎక్కడికి వెళ్ళలేను.
మనం వెళ్ళగలమా?
సో ఇదిగోండి, మా బిల్డింగ్ ఆపోజిట్లోని ఈ మార్కెట్ అయితే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చాం అనమాట, ఈ షాపింగ్ మాల్ దగ్గరికి. మా వారు చెప్పారు అటు సైడ్ వెళ్ళి ట్యాక్సీ ఎక్కండి అని చెప్పి. సో అందుకని ఇటువైపు వచ్చాం అనమాట. మా పిల్లల ఫీలింగ్ ఏంటి అన్నది ఒకసారి అడుగుతాను. How is your feeling? నాతో రా.
నాకైతే నమ్మకం లేదు గైస్.
నీకు?
నాకు అసలు
నాకైతే రూట్ కూడా తెలీదు. పిల్లల మీద నమ్మకంతో నేను వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే వాళ్ళు డైలీ వెళ్తారు కాబట్టి వాళ్ళకి తెలుసు. నేను వెళ్ళాను ఇంతకు ముందు, కానీ దారులు అయ్యి నేను అసలు గుర్తుపెట్టుకోలేను అనమాట.
అది కూడా నా స్కూల్ పక్కన.
సో ఇప్పుడైతే ట్యాక్సీ కోసం చూస్తున్నాం, ట్యాక్సీ వస్తే వెళ్ళాలి. ఇదిగోండి, అదే ఆ ఎదురుగా కనిపిస్తుంది కదా గ్రీన్ కలర్ గ్లాసెస్ బిల్డింగ్, అదే మాదనమాట. సో మేము ఇలా రోడ్ క్రాస్ చేసి ఇటు వచ్చి నిల్చున్నాం. ఇంక ఇప్పుడు ఏదైనా ట్యాక్సీ వస్తే వెళ్ళాలి. సో ఇటువైపు నుండి వచ్చే ట్యాక్సీ ఎక్కమని చెప్పారు మా వారు. సో అందుకని ట్యాక్సీ కోసం వెయిట్ చేస్తున్నాం. ట్యాక్సీ అయితే వచ్చేసింది. ఇదిగోండి, ఎక్కి కూర్చున్నాం. సో ఫైనల్లీ అయితే మేము వచ్చేసాం అనమాట. చూడండి, మా పాప ముందు వెళ్ళిపోతుంది, తనకు తెలుసని.
చూస్తాను,
చూస్తాను, ముందుకు వెళ్ళరా, నీకు చూపిస్తాను. వెళ్ళాలి, నాకు తెలియదు ఇదేనా చూడండి. సో మేమైతే తొందరగా వచ్చేసాం. యాక్చువల్గా త్రీ థర్టీకి, కానీ త్రీ ఓ క్లాక్కే మేము ఇంటికాడ బయలుదేరి వచ్చేసాం. త్రీ టెన్కి అంతా రీచ్ అయిపోయాం. సో ఇప్పుడేమో లోపల షటిల్ కాక్ అది అవుతుందన్నమాట. తర్వాత వీళ్ళు జాయిన్ అవుతారు. అదిగోటి లోపలైతే షటిల్ కాక్ ఆడుతున్నారు.
సో మొత్తానికైతే స్టేడియం లోనికి అయితే వచ్చేసాము. ఆల్రెడీ కరా షటిల్ కాక్ ఆడుతున్నారు కదా, సో కరాటే కోసం వచ్చిన పిల్లలంతా కూడాను వెయిట్ చేస్తున్నారు. ఇక్కడున్న పేరెంట్స్ అంతా కూడాను ఈ షటిల్ కాక్ ఆడే పిల్లల పేరెంట్స్ అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక కరాటే అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా అందరూ వచ్చి ఒకరు ఒకరు కూర్చుంటున్నారు. ఇంకా ప్రజెంట్ కరాటే క్లాస్ అవుతుంది కదా, సో చూడండి, కరాటే అంటున్నాను, షటిల్ కాక్ ఆడుతున్నారు కదా చూడండి. ఈ బ్లూ టీ షర్ట్ వేసుకునే అమ్మాయి జుత్తు చూడండి, చాలా పెద్ద జుత్తు. నేనైతే వెళ్ళి నుండి వచ్చిందాక అమ్మాయి జుత్తునే చూస్తున్నాను. కాక్ కూడా ఎలా ఆడేస్తున్నారంటే అతను ఒక టెన్ ట్వంటీ కాక్స్ చేతిలో పట్టుకొని ఒక్కొక్కటి అలా ఇసురుతూ కొడుతున్నారనమాట. ఇంకా కిందన పడుతూ ఉండే కాక్స్ అన్నీ కూడా ఆడని పిల్లలు ఏరి పక్కన పెడుతున్నారు, అవన్నీ అతనికి ఇస్తున్నారు. అలా ఇద్దరిద్దరిని పెట్టి ఆడేస్తున్నారనమాట. ఫ్రంట్కి రండి, బ్యాక్కి వెళ్ళండి, సైడ్కి వెళ్ళండి, అటు వెళ్ళండి, ఇటు వెళ్ళండి అని చెప్తూ చెప్తూ ఆ కాకుని అలా కొడుతూ నేర్పిస్తున్నారనమాట. నేను అనుకునేదాన్ని షటిల్ కాక్ ఏం నేర్పిస్తారు, అది ఆడడానికి ఏముంటుంది అని. కాకపోతే దానిలో కూడా చాలా టెక్నిక్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ నేర్పిస్తున్నారు. ఆయన ఫస్ట్ దగ్గరలో వేసి ఫ్రంట్కి రమ్మంటున్నాడు, దూరంలో వేసి వెనక్కి వెళ్ళమంటున్నాడు అనమాట. సో ఫుల్గా ఎక్సర్సైజ్ అయితే అవుతుంది పిల్లలకి. ఇంక ఇప్పుడైతే షటిల్ కాక్ అయిపోయింది. సో ఇప్పుడు కరాటే స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి, ఈయనే వచ్చేసి కరాటే టీచర్ అనమాట. ఆ నెట్స్ అన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నారు, సైడ్కి తీసి పెడుతున్నారు. ఇంకా కరాటే పిల్లలంతా కూడా ఇప్పుడు కిందకి దిగుతున్నారు. ఇది వచ్చేసి మా స్కూల్లోనే వాళ్ళు ప్రొవైడ్ చేశారు. సో ఈ షార్జా ఇండియన్ స్కూల్ చదివే పిల్లలందరూ కూడాను ఇక్కడ జాయిన్ అవ్వచ్చు. ఓన్లీ ఆ స్కూల్ చదివిన వాళ్ళే, బయట వాళ్ళకి ఇక్కడ లేదనమాట, వాళ్ళు వేరేగా చేసుకోవచ్చు. సో ఈ స్కూల్లో చదువుకునే పిల్లలకి ఇక్కడ నేర్పిస్తారనమాట. అదే మనకి బయట అయితే టూ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ అలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఓన్లీ హండ్రెడ్ దిరమ్స్ అనమాట. Weekly two class three class ఉంటాయి అంతే. ఇంక ఇక్కడైతే పిల్లలందరికీ కూడాను వామప్ చేయిస్తున్నారు. ఫస్ట్ వామప్ చేయించిన తర్వాత కరాటే అన్నది స్టార్ట్ అవుతుంది. అమ్మాయిలు అబ్బాయిలు చిన్న చిన్న బుడంకాయలు కూడాను చేసేస్తున్నారు. ముందు ముందుకైతే చూడండి చాలా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఏకంగా గ్రీన్ బెల్ట్ మెరూన్ బెల్ట్కి వచ్చేసారనమాట ఒక్కొక్కరు. మా బాబు అయితే రీసెంట్గా జాయిన్ అయ్యాడు కాబట్టి వాడు ఇప్పుడు వైట్ బెల్ట్ నుండి ఎల్లో బెల్ట్కి వచ్చాడు. ఫుల్ బాడీ వామప్ అయితే చేయిస్తున్నారనమాట.
స్టార్టింగ్ వచ్చేసి వైట్ బెల్ట్, తర్వాత ఎల్లో, ఎల్లో తర్వాత ఆరెంజ్, ఆరెంజ్ తర్వాత రెడ్, రెడ్ తర్వాత బ్లూ, పర్పుల్, అలానే గ్రీను, మెరూను అండ్ బ్లాక్ అనమాట. సో అలా లైన్గా ఉన్నాయి బెల్ట్లు. నేనైతే అన్ని బెల్ట్లు ఉంటాయి అనుకోలేదు కరాటీలో బ్లాక్. సో ఫస్ట్ జాయిన్ అయినప్పుడు వైట్ బెల్ట్తో ఉండి మొత్తం నేర్చుకున్నాక బ్లాక్ బెల్ట్ ఇచ్చేస్తారేమో అనుకున్నాను, కానీ ఇవి కూడా ఇలా స్టెప్ వైజ్గా ఉంటాయని నాకు తెలియదు. ఇంక ఇక్కడికి వచ్చాక చూసాను ఇన్ని కలర్స్ ఉంటాయా బెల్ట్స్ అని. ఇక్కడ చూడండి, ఈరోజు అందరూ కూడా మాంసే వచ్చారనమాట. పిల్లల్ని తీసుకొని మొత్తం అందరూ మాంసే ఉన్నారు ఇక్కడ, ఒక్క ఫాదర్ కూడా లేరు. మా వారు ఎప్పుడు చెప్తుంటారు, అందరూ ఆడవాళ్ళే వస్తారు, నేనే వెళ్తాను, అసలు అబ్బా మగవాళ్ళు ఎవరు ఉండరు, నీకు రమ్మంటే రావు అని చెప్తారు. నేను నమ్మేదాన్ని కాదు, కానీ ఈరోజు చూశాను అందరూ మాంసే ఉన్నారు. మా బాబు జాయిన్ అయిన తర్వాత ఫస్ట్ టైం నేను వచ్చింది కరాటే క్లాస్కి. ఇంకా వార్మప్ అంతా అయిపోయాక ఇప్పుడైతే కరాటే క్లాస్ అన్నది స్టార్ట్ అయింది. వన్ అవర్ అయితే క్లాస్ తీసుకుంటారనమాట. సో ఇప్పుడు క్లాస్ అయిపోయింది. ఇంకా పిల్లలందరికీ అటెండెన్స్ వేస్తున్నారు. ఫస్ట్ అందరూ కూర్చుంటారు, ఎవరి పేరైతే పిలుస్తారో వాళ్ళు ఇంకా లేచి నిల్చుంటారనమాట. ఒక్కసారి అందరికీ అటెండెన్స్ వేసేసాక పంపించేస్తారు. ఇంకా క్లాస్ అయితే పూర్తి అయిపోయింది. ఇప్పుడైతే బయటకు వచ్చేస్తున్నాం అనమాట. సో పిల్లలంతా చూసారా, చిన్న చిన్న పిల్లలే చక్కగా నేర్చుకుంటున్నారు. సో ఫైనల్గా అయితే క్లాస్ అయిపోయింది, బయటకు వచ్చేసాం. మళ్ళీ ట్యాక్సీ ఏ స్పాట్లో ఎక్కాలో మళ్ళీ నాకు తెలియదు. మా వారికి కాల్ చేస్తే కొంచెం ముందుకు వచ్చి ఎక్కమన్నారు. సో ఇప్పుడైతే వాక్ చేస్తున్నాం. ఇదిగోండి మా వాడైతే అలిసిపోయాడు ఫుల్గా. సో ఇక్కడ వచ్చేసి ఎవ్రీడే అని ఒక చిన్న సెంటర్ ఉందన్నమాట, షాపింగ్ మాల్. మా వారు చెప్పారు అందులోకి వెళ్ళండి, బాగుంటాయి, ఆఫర్లు అవి ఉంటాయి, ఎలానో నువ్వు ఇంత దాకా వచ్చావు కదా, ఎప్పుడు రావు కదా, వెళ్ళి చూడు అన్నారు. సో ఒకసారి షాపింగ్ మాల్ అయితే ఏమున్నాయో చూద్దాం.
Five ten.
Five ten
అందుకే పంపించా.
ఒక ట్రాలీ పట్టుకోండి, ఎందుకని మంచిది. పట్టుకురా.
మా వారు ఎందుకు చెప్పారో ఈ షాపింగ్ మాల్కి వచ్చాక నాకు అర్థమైంది. ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా చీప్ అండ్ బెస్ట్గా దొరుకుతున్నాయి. అసలు ఈ రేట్కి ఇవన్నీ ఎలా ఇస్తున్నారు అని అయితే నేను షాక్ అయిపోయాను. ఇంకా షాపింగ్ మాల్ అంతా కూడా తిరిగేసి చాలానే షాపింగ్ కూడా చేశాను అనమాట. సో ఇది చూడండి, ఇలాగా లిక్విడ్లా ఉండి ఇలా మనకి పైకి వేసేటట్టు ఉంటుంది కదా, ఫ్రాంక్లు అవి చేస్తుంటారు. సో అవన్నీ ఉన్నాయన్నమాట. మా బాబు తీసి చూపిస్తున్నాడు. అలానే బ్యాంగిల్స్ అవి ఇవి రకరకాలు చూశాను. చాలా ఐటమ్స్ కొన్నాను కూడాను. బయట వేరే షాపులతో కంపేర్ చేస్తే ఇక్కడ అన్నీ కూడాను చాలా తక్కువ రేటు. నేను ఇంతకుముందు గిఫ్ట్ మార్కెట్ అని వన్ టు టెన్ దిరామ్ అని చెప్పాను కదా, వన్ టు ట్వంటీ దిరామ్ మార్చేశారు ఇప్పుడు అదని. దానికన్నా కూడాను ఇక్కడ చాలా వరకు తక్కువగా ఉన్నాయి. సో ఫైనల్లీ షాపింగ్ చేసేసి మళ్ళీ రిటర్న్ ట్యాక్సీ కూడా ఎక్కేసాం అనమాట. సో ఇదిగోండి, ఇప్పుడైతే మా ఇంటి దగ్గర దిగిపోయాం. ఇన్ని సామాన్లు అయితే కొన్నాను. అవి ఏంటి ఏమేమి కొన్నాను అన్నది ఇంకో వీడియోలో చూపిస్తాను. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు అన్నది కామెంట్ చేయండి. ఇక నేను ఏమేమి సామాన్లు కొన్నాను అన్నది ఇంకో వీడియోలో అయితే పెడతాను. Thank you for watching.